ఈరోజు ఉదాహరణకు ఒక అగ్రికల్చర్, లేకపోతే ఒక ఇండస్ట్రీ, ఒక సర్వీస్ సెక్టర్, వేరియస్ ప్రాజెక్ట్స్ మనం గ్రౌండ్ చేస్తున్నాం. పర్టికులర్ టైంకి అవన్నీ ప్రొడక్షన్ కానీ ఫంక్షన్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చూసినప్పుడు మనం చాలా క్లియర్గా ఒక ప్రిడి విజన్ తయారు చేసాం. ఆ విజన్ కరెక్ట్గా వెళ్తా ఉందా లేదు కూడా ప్రిడిక్టివ్ అనలిటిక్స్ మనం చూసుకుంటే వస్తుంది. ఇలాంటి వేరియస్ అప్రోచెస్ చేసుకొని అన్నీ కూడా డేటా వచ్చిన తర్వాత మీరు నేను మిమ్మల్ని కోరేది ఫైల్స్ ఉన్నాయి. మీ ఫైల్స్ అన్నీ ఆన్లైన్లో ఉన్నాయి. ఎవరు ఎన్ని ఫైల్స్ ఎన్ని రోజులు క్లియర్ చేస్తున్నారు, వారం తీసుకుంటున్నారా, ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటున్నారా, నెల తీసుకుంటున్నారా, లేకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫైల్ కూడా క్లియర్ చేయలేకపోతున్నారా? Files are real time. మీరు ఎక్కడున్నా ఫైల్స్ మీకు అందుబాటులో ఉన్నాయి, మీ ఫైల్స్ వరకు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మీరు ఎంత ఫాస్ట్గా క్లియర్ చేస్తే అంత ఇంపాక్ట్ వస్తుంది. అదే మరి ఇప్పుడు వారు ఎక్స్ప్లెయిన్ చేసిన దాని ప్రకారం మీకు చాలా విషయాలను చెప్పినప్పుడు క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, డేటా ఉంది, ప్రాసెస్ రియల్ టైం చేస్తున్నాం. రియల్ టైం కమ్యూనికేట్ చేయడానికి WhatsApp, not only WhatsApp, online services provide చేయాలని మన ఉద్దేశం. ఈరోజు నేను చూస్తుంటాను, చిన్నప్పటి నుంచి నేను చూశాను, చదువుకోవడానికి పోవడానికి నేను పది సర్టిఫికేట్లు తీసుకోవాలి. Date of birth, nativity, caste, income, అదే మరి వేరియస్ ఒక్కోసారి ప్రీవియస్ ఎగ్జామ్స్ జరుగుతుంటే ఎక్కడ చదువుంటే మళ్ళీ దాంట్లో మార్క్స్, ఇలాంటివన్నీ తీసుకోవడానికి అనేక ఇబ్బందులు అనమాట. కనీసం స్టూడెంట్ అనేవాడు ఒక ఒక వారం రోజులు, ఒక పది రోజులు ఎంఆర్ఓ దగ్గర తిరుగుతూ ఉండాలి, తహసీల్దార్ ఆఫీస్ కాడ తిరగాలి, ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ తిరగాలి. Is it necessary? అందుకే ఇక్కడ డిజీ లాకర్ వచ్చింది. అవసరమైతే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక లాకర్ క్రియేట్ చేసి మనం కూడా క్రియేట్ చేస్తాం. డిజీ లాకర్లో వాళ్ళ రికార్డ్స్ అన్ని పెడితే ఎక్కడికి పోయినా హెల్త్ రికార్డు, ప్రాపర్టీ రికార్డ్స్ అన్నీ అక్కడ పెట్టుకుంటారు. ఆధార్ అథెంటికేషన్ పెడతాం, వాళ్ళే చూసుకునే పరిస్థితి వస్తుంది. డాక్టర్ దగ్గరికి పోతే నెంబర్ ఇస్తే ఆటోమేటిక్ హెల్త్ రికార్డ్ చూసుకుని ట్రీట్మెంట్ ఇస్తారు. పర్సనల్ హెల్త్ గోప్యంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ఏరియాస్ తీసుకున్నాం. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఈ మీటింగ్లో మీరందరూ కూడా క్లియర్గా మీ మీ డిపార్ట్మెంట్కి ఏం వర్తిస్తుందో ఆలోచించడం, ఓవరాల్గా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం. కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే మీరు కూడా వాల్యూ అడిషన్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. అల్టిమేట్గా మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయాలు కొంతమంది అనుకుంటారు జిఎస్టీపీ అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నా నాకేం సంబంధం, ఏ అగ్రికల్చరో సర్వీస్ సెక్టరో ఇండస్ట్రీ తప్ప ఎవరు లేరని. ఈరోజు రెవెన్యూ ఉంది, హోమ్ ఉంది, లేకపోతే ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. They are all regulatory departments. కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి వెల్ఫేర్ అంతా, S C welfare, S T welfare, B C welfare, tribal welfare. అదే మరి మనం సూపర్ సిక్స్ ఇస్తున్నాం, అదే మరి అదర్ వెల్ఫేర్ కార్యక్రమాలు ఇస్తున్నాం. మీ డిపార్ట్మెంట్కి సంబంధించినట్టు మీరు ఓనర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఓసారి రెగ్యులేటరీగా వచ్చినప్పుడు ఇక్కడ రాకపోవచ్చు, reports are there all India level కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీ డిపార్ట్మెంట్ అప్గ్రేడ్ చేసే స్టాండర్డ్స్, రిపోర్ట్స్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఉంది, ఈ మధ్య యాక్సిడెంట్లు అవుతున్నాయి. యాక్సిడెంట్లు అయితే మనం మళ్ళీ కాదని వదిలిపెడుతున్నాం, కరెక్ట్ కాదు. నిన్న మనం జరిగినటువంటివి కర్నూలులో జరిగిన బస్ ఫైరింగ్ కాలిపోయింది. కానీ ఆ బస్సు ఎక్కడిది? ఆంధ్ర మనిషి, ఒరిస్సాలో registration, operation Hyderabad to Bengaluru. Incident జరిగింది కర్నూలు, లొకేషన్ ఆంధ్ర. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక పాలసీ ఏంటంటే ఆల్ ఇండియా పర్మిట్స్ వాళ్ళు ఇస్తారు. ఆల్ ఇండియా పర్మిట్స్ ఇచ్చినప్పుడు కొన్ని స్టేట్స్లో చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే చాలా ఫీజు తక్కువ ఉందో అందరూ అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని దేశం అంతా ఆపరేట్ చేస్తున్నారు. ఆ రాష్ట్రం రెగ్యులేట్ చేయడం లేదు. Is it not our response to bring to the Government of India notice? That is where ఒక public policy Government of India చేసినా మనం చేసినా దాని ఇంపాక్ట్ ఏంటి, రెగ్యులేట్ చేస్తున్నామా లేదా, పాలసీ చేసి వదిలిపెట్టడం కాదు. ఇన్సిడెంట్ జరిగితే ఒక ఇన్సిడెంట్ అడ్రస్ చేయడం కాదు, ఒక రెస్పాన్సివ్ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను తెలంగాణలో చూసాం, ఒక బస్సు టిప్పర్ వచ్చి కొల్లుడై భయంకరంగా చనిపోయే పరిస్థితి. నిన్న కూడా మన రాష్ట్రంలో కూడా రెండు మూడు ఇన్సిడెంట్ జరిగాయి. మొన్న చూసాం మనం శ్రీకాకుళంలో ఒక టెంపుల్ కొత్తగా కట్టారు. కొత్తగా టెంపుల్ కట్టారు, ఏకాదశి వచ్చింది, విపరీతంగా మనుషులు వచ్చారు, మనకు కూడా నోటీస్ రాలేదు, తొమ్మిది మంది చనిపోయారు. Is it not our response to manage crowd management? Even అక్కడ సీఐకి తెలియకుండా, ఎస్ఐకి తెలియకుండా, పోలీస్ స్టేషన్ తెలియకుండా జరగడం ఏంటి? This is where I wanted to bring all of you together. Not only మనం చేసే పనులన్నీ కూడా అక్యురేట్గా డెసిషన్ మేకింగ్ తీసుకొని మనం ఇచ్చే వెల్ఫేర్ అంతా కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా, వెల్ఫేర్ కరెక్ట్గా వెళ్ళిన తర్వాత రెగ్యులేటరీ అథారిటీస్ కరెక్ట్గా ఉండి ఎక్కడ ఒక సంఘటన జరగకుండా మనం ప్రొటెక్ట్ చేస్తున్నామా, ప్రివెంట్ చేస్తున్నామా లేదా, ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన బేస్ చేసుకొని టోటల్గా ప్రక్షాళన చేస్తున్నామా లేదా. మొన్న విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది, క్రాకర్స్ కాల్చారు, పేలి కొంతమంది చనిపోయారు. గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి కొంత ఆర్థిక సహాయం చేశారు పేద కుటుంబాలు. నిన్న మళ్ళీ అమలాపురం కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మళ్ళా రిపీట్ అయిందా ఇన్సిడెంట్? ఇన్సిడెంట్ రిపీట్ అయిన తర్వాత ఎక్కడ ఎస్ఓపి ఉంది మన దగ్గర? ఎస్ఓపి ఉంది, పేపర్ మీద ఉంది. This where I'm asking all of you. మనకు ఆ శక్తి ఉంది, కెపాసిటీ ఉంది, ఇప్పుడు టెక్నాలజీని తీసుకొస్తున్నాం. ఒకవేళ మనం మర్చిపోయినా టెక్నాలజీ మనకు హెల్ప్ చేసే పరిస్థితిలో ఉండాలి. ఈరోజు మొత్తం జీవోలు ఇష్యూ చేస్తున్నాం, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అదే మరి మెమోస్ ఉన్నాయి, జీవోస్ ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్నాయి. కానీ కింది వాళ్ళు చేసే తప్పుల వల్ల ఆ ఫైల్స్ అన్నీ కూడా డిఫరెంట్గా బిల్డప్ చేసి ప్రెసిడెంట్స్ క్రియేట్ చేసి లిటిగేషన్ స్కోప్ ఇస్తున్నాం.
ఈరోజు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కరెక్ట్గా ఉంటే, కరెక్ట్గా ఫైల్స్ అన్ని కానీ మనం క్లియర్ చేస్తే కోర్టులో ఎవరికి రిలీఫ్ రాకూడదు, లిటిగేషనే ఉండకూడదు. ఈరోజు గవర్నమెంట్ లిటిగేషన్ చూస్తే sixty seventy percent litigation courts only government litigation, including chief secretary కూడా కోర్టుకు వెళ్ళాలి. ఆ పరిస్థితిలోకి వచ్చేసాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఇప్పుడు ఏఐ టూల్ పెట్టి ఆల్ జీవోస్, మెమోస్, ఎవ్రీథింగ్ పెట్టిన తర్వాత మీరు హెడ్ ఆఫ్ the departments కానీ ఎవరన్నా తప్పు చేసినా ఏఐ అప్లై చేసి చూసి రూల్ ప్రకారం ఉందా లేదో చూసుకొని జీవో ఇష్యూ చేసే పరిస్థితి వస్తుంది. అది చేయగలిగితే లిటిగేషన్ ఇంకుండే పరిస్థితి రాదు. అదే మరి మనం చాలా కేసులు ఉన్నాయి, మన కన్విక్షన్ రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఆ ఎవిడెన్స్, ఫారెన్సిక్ ఎవిడెన్సెస్ని బిల్డ్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాం. ఎందుకు కేస్ స్టడీ కింద తీసుకొని ఫారెన్సిక్ ఎవిడెన్స్ అంతా బిల్డ్ చేసి ఒక పది మందికి కానీ వరుసగా కానీ కన్విక్షన్ వస్తే everybody will be under control. ఈరోజు నేను అందుకే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. మీరు ఇవన్నీ విన్న తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. మనం పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా, పీపుల్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా తీసుకుంటున్నాం. ఒక పెన్షన్ ఇచ్చిన తర్వాత ఆ పెన్షన్ వల్ల what is the feeling of individual? Pension same amount, government is same, delivery చేసేవాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. డిఫరెంట్గా ఉన్నప్పుడు డిఫరెంట్గా డెలివరీ చేసే పరిస్థితి వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చినా గుడ్ will అనేది తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. The way we are behaving. ఒక గవర్నమెంట్ అన్నప్పుడు ఒక మ్యాండేట్ ఇచ్చారు ఈ గవర్నమెంట్కి. ఆ మ్యాండేట్ ఏంటి? ఒక సుపరిపాలన చేయమని. ఒక సుపరిపాలన చేయమని ఇచ్చినప్పుడు గవర్నమెంట్లో ఏ ఉండే ఎక్కడో ఒక ఆఫీసర్ అతను తప్పు చేసినా గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుంది. This where I want to talk to you all of you. ఈరోజు ఎక్సైజ్ ఉంది. This is the case study. ఐదు సంవత్సరాలు ఎక్సైజ్లో ఎన్ని అవకతవకలు జరగాలని జరిగాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్గా బ్రాండ్ దగ్గర నుంచి అన్నీ కూడా ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్గా తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో కొన్ని బ్లేమ్ చేయడం కోసం కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. మనం హోలోగ్రామ్ పెట్టాం, అవసరం క్యూఆర్ కోడ్ ఉంది. ఇవన్నీ ఉపయోగించి కొన్ని ప్రజలను ఎడ్యుకేట్ చేశామంటే ఇంకా సందేహమే. This is where ప్రజలకు కానీ ట్రాన్స్పరెన్సీగా చేయడమే కాదు, ట్రాన్స్పరెన్సీగా ట్రాన్స్పరెంట్గా చేసామనేది పదే పదే ప్రజలకు కూడా చెప్పి ట్రస్ట్ని బిల్డప్ చేయడం మన బాధ్యత. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా ఇష్యూస్ ఉన్నాయి. I wanted to ఒకవేళ ఏదైనా ఎక్కడన్నా కానీ మిస్ అయి ఉంటే అవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం. There no second thoughts. మిమ్మల్ని అందరూ నేను కోరేది ఏంటంటే మీరు ఈ సిస్టమ్ ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మీరు చూస్తే మీ మీ యొక్క పర్ఫార్మెన్స్ మీకే అర్థమైపోతుంది. మీకు కాకుండా మీ కింది వాళ్ళు ఏం పని చేస్తున్నారో అది కూడా మీకు అర్థమవుతుంది. ఏ యూనిట్ ఏ ఫంక్షన్ ఎక్కడున్నాడు.
Head of the department అనేవాళ్ళు ఆర్ సెక్రటరీ, మీ డిపార్ట్మెంట్ మీరు బాధ్యత తీసుకోవాలి. Concerned ministers has to take responsibility of that ministry. Then only ఇవన్నీ సాధ్యమవుతాయి. ఆ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయడానికి చాలా సిస్టమేటిక్ అప్రోచ్ చేశాం. ఆ అప్రోచ్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అందరూ అర్థం చేసుకోగలిగితే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇప్పటి నుంచి అనుకున్న పని అనుకున్న టైంలో కావాలి. నాకు హార్డ్ వర్క్ అవసరం లేదు, స్మార్ట్ వర్క్ కావాలి. పదే పదే చెప్తున్నా. మీరు కానీ మనసు పెట్టి మీకు ఇచ్చిన టైంలో పని చేయగలిగితే, టెక్నాలజీ ఉపయోగించుకుంటే రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ కాదు, బియాండ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదేదో అకాడమిక్ డిస్కషన్ నేను పిలవలేదు. ఇది అవగాహన. రెండోది నెక్స్ట్ లెవెల్ అడాప్షన్. మీరు ఏదైనా కానీ ఇంకా బెటర్గా చేయొచ్చు అనుకుంటే మీరు కూడా ఐడియాస్ ఇస్తే దాన్ని కూడా మేము అమలు చేయడానికి ముందుకు పోతాం. దయచేసి ప్రతి ఒక్కరు సీరియస్గా తీసుకోవాల్సిన కోరుతూ, ఈ రోజు నుంచి ఇది అయిన తర్వాత నేను ఏవైతే ఈరోజు నిర్ణయాలు చేస్తామో అవి రేపటి నుంచి అమల్లోకి వస్తాయి. Every functionary has to follow meticulously. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆర్టీజీఎస్కి వచ్చి కూర్చోండి. అక్కడ రిసోర్సెస్ తీసుకొస్తాం, హెల్ప్ చేస్తాం. కానీ R T G S is not the agency to execute, be clear. వాళ్ళ పని అంతా ఎంతవరకు అంటే ఈ డేటా అంతా మేనేజ్ చేసి ఆ డేటా అంతా మీకు అందుబాటులో పెట్టడానికి మాత్రం పనిచేస్తారు. Responsibility is yours, accountability మీది. ఇవన్నీ కూడా లాస్ట్ మైల్కి తీసుకుపోయే బాధ్యత, ఎగ్జిక్యూట్ చేసే బాధ్యత, రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేసే బాధ్యత కూడా మీదని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. అందుకనే మీకు క్లారిటీ కోసం నేను చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ అనుమానం లేకుండా everything is available. Leader has to produce outcomes. ఆ స్టేజ్కి వచ్చాం ఇప్పుడు. Okay.
Thank you sir.